నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం, నా పేరు శ్రీధర్ రెడ్డి, శేషంపల్లి విలేజ్, మల్దకల్ మండలము, జోగులాంబ డిస్టిక్. మేము వచ్చేసి జూన్లో ఇది నిర్మల్ సీడ్ నైన్ హండ్రెడ్ వేసుకున్నాము. ఇది ఇంతవరకు మేము ఒక సగమే దీనికి పెట్టుబడి పెట్టినాము, ఎక్కువ పెట్టుబడి పెట్టలేదు. వర్షాలు ఎక్కువైనందుకు బాగా బ్రహ్మాండంగా పెరిగింది, బ్రహ్మాండంగా ఖాతా వచ్చింది. వేరే వెరైటీల కంటే కూడా మంచిగా ఉంది నాకైతే, నా నా అనుభవంలో.
ఉమ్.
వేసుకోవచ్చు, వేరే రైతులు కూడా ఎవరైనా వేసుకోవచ్చు. ఖాతా అయితే బాగానే ఉంది. తెగులు నేను మూడు ఎకరాలు వేసినాను.
ఇక్కడ మీరు ఎన్ని ఎకరాలు వేసినారు సార్? ఉమ్.
ఎకరా ఒక పది క్వింటాలు రావచ్చు అని నా అనుకుంటున్నా. ఇంక ఎక్కువ వస్తుందో తక్కువ వస్తుందో అనేది ఇంకా మన హార్వెస్టింగ్ చేస్తే టోటల్గా మనకి క్లారిటీగా అంత బయటకు వస్తుంది.
తెగుళ్ళకి ఎట్లా ఉంది సార్ ఈ రకము?
తెగుళ్ళు అయితే ఏం లేవు మనకి. ఒక పచ్చబురుకు తోటే మనం మనం ఇబ్బంది, ఒక నాలుగైదు సార్లు స్ప్రే చేసుకున్నాము, అంతే కథ, ఏం లేదు. ఇంక
ఈ రకం ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు, కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు. నేను కూడా ఎవరన్నా అడిగితే కూడా చెప్తా, యా వెరైటీ అంటే నిర్మల్ నైన్ హండ్రెడ్ వేసుకోండి అని చెప్పగలను.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి sir.
Seven double nine three double six double zero eight nine.
మీరు ఇక్కడ ఎన్ని ఎకరాలు వేసినారు సార్?
మూడు ఎకరాలు వేసినాము,
మూడు ఎకరాలు వేసినారు. ఎకరాకి ఎంత రావచ్చు అనుకుంటున్నాం?
పది క్వింటాలు రావచ్చు అనుకున్నా. హార్వెస్టింగ్ చేసినాకైతే మనకు క్లారిటీగా ఎంత ఏమనేది తెలుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఏం చెప్పనీకే మనము ఒక అందాజ అనుకుంటున్నాము, ఎక్కువ రావచ్చు. ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ బ్రహ్మాండంగా ఉంది, వేరే వెరైటీల కంటే కూడా బ్రహ్మాండంగా ఉంది, బాగుంది.
క్రాప్ సెట్టింగ్ ఎట్లా ఉంది సార్ ఇది? వేరే వెరైటీల కంటే బాగుంది. Okay sir, thank you sir.
Thank you.
మీకు హైట్ పెరగడం ఎట్లా ఉంది సార్ ఈ రకము?
ఇటు బ్రహ్మాండంగా పెరిగింది, బాగుంది, మస్తు హైట్ వచ్చింది ఇది.
బ్రాంచెస్ ఎట్లా వచ్చింది సార్?
బ్రాంచెస్ కూడా బ్రహ్మాండంగా వచ్చినాయి.
Okay, thank you sir.
Thank you.